గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నేను అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ అట. ఏం పార్టీ? బ్రిటిష్ పార్టీ అట. బ్రిటిష్ పార్టీ అట మాది. నవ్వుకుంటారు తెలుగు అక్కడ నుండి కూడా ఎవరన్నా నమ్ముతారా? భారతీయ జనతా పేరునే భారతీయ జనతా పార్టీ ఉన్నది, పేరునే భారతీయత ఉన్నది మాకు. మా పార్టీ స్టార్ట్ చేసి ప్రారంభించింది ఎవరు? ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి. పక్కా ఈ దేశభక్తి గల ఈ దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన గొప్ప దేశభక్తుడి దేశభక్తుడైన అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ప్రారంభించిన వ్యవస్థ, ప్రారంభించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. డౌట్ ఏం లేదు కదా. మా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, దేశ ప్రజల కోసం పనిచేసేటువంటి party Bharatiya Janata party. Congress party ఎవరు ప్రారంభించిన వ్యవస్థాపకులు తెలుసా మీకు? తెలుసా? ఎవరు చెప్పు తెలుసా ఎవరికైనా? తెలుసా ఎవరికైనా? ఏఏ హ్యూమ్. ఏం పేరు? ఏఏ హ్యూమ్ అనే ఆ పేరు అనొస్తుందా నాకు? మీకు అనొస్తుందా? ఆ పేరే అనరాదే, ఏఏ హ్యూమ్ అంటారు. ఏఏ హ్యూమ్. ఇవాళ ఆఫీసులో ఫోటోలు ఉంటాయి మీకు. ఎప్పుడు ఆయన పేరున్నారా? ఆయన చూసిర్రా? ఆయన ఏ దేశం కూడా తెలుసా? ఆయన బ్రిటిష్ వాడు, బ్రిటిష్ ఆయనే. కాంగ్రెస్ పార్టీ ఎవరు ప్రారంభించారు? ఏఏ హ్యూమ్. కాంగ్రెస్ పార్టీని ప్రారంభించినటువంటి వ్యవస్థాపకులు ఎవరు అంటే ఏఏ హ్యూమ్. ఆయన బ్రిటిష్ బ్రిటిష్ సంబంధించిన వ్యక్తి ప్రారంభించింది ఆయన. ఇలా కాంగ్రెస్ పార్టీ పేరుకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏంటి అంటే Italy National Congress, Italy National Congress. ఆ బీజాలన్నీ ఇక్కడ కావే, ఆ బీజాలు ఇక్కడ కావు, ఇటలీ బీజాలు అవన్నీ కూడా.